ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. ఇక్కడ యోహాను సువార్తలోను 3వ అధ్యాయము మొదటి వచనంలోకి వెళ్తే అక్కడ నికోదేమని పరిసయ్యుడు ఉన్నాడు. యూదులకు అధికారి అయిన నికోదేమని పరిసయ్య ఒకడున్నాడు. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చాడు. వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు మేము ఎరుగుతున్నాం. అంటే అక్కడున్న నికోదేము అనే పరిసకుడు దేవుని యొద్దకు వచ్చినాడు. వచ్చి దేవుని ఎరిగి ఉన్నాడు. బోధకుడా, మీరు ఎరుగును, దేవుడికి నీకు తోడే ఉండునే, కానీ నీవు సేవిస్తున్న సూచక్రియలు ఎవడు చెయ్యలేడు ఆయనతో చెప్పను. ప్రభు ఏం చెప్పాడండి ఇక్కడ? నికోదు అనే పరిసకుడు, అది యూదులకి అధికారైన ఒక పరిసయ్య ఒకడు ఉన్నాడు. అతడు రాత్రి అతని అద్దెకొచ్చాడు. నీ అంత బోధకుడు ఎవరు లేడయ్యా, సూచక్రియలు అని అన్నాడు. అప్పుడు ఆయనతో శక్తి అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించదు కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేరు, నీతో నిత్యముగా చెబుతున్నాను అన్నాడు. అందుకు నికోదేము ముసలివాడై మనుషుడు గాని జన్మింపగలడు, రెండవ మారు తల్లి గర్భమునైన ప్రవేశించి జన్మింపగలడా అని అడగగా అతడు యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలము గాని ఆత్మ మూలము గాని జన్మించదు గాని దేవుడి రాజ్యం ప్రవేశించలేడు అన్నాడు. యేసు చెప్పుతున్నాడు, శరీరం మూలము గాని జన్మించిన శరీరం ఆత్మ మూలము గాని జన్మించిన ఆత్మయే ఉన్నది. మీరు కొత్తగా జన్మించిన తనకిష్టము చోటన విసరు, నీవు దాని శ్రద్ధగమ విందున గాని అది ఒకటి నుండి వచ్చను, ఒకటికి పోవను, నీవు తెలియదును. ఆత్మ మూలము, ఆత్మ మూలం ఏంటంటే జన్మించే ఆత్మ మూలం ప్రతివాడు అలాగే ఉన్నారు ప్రియమిత్రులారా. అప్పుడు అతడు ఇజ్రాయేలుకి ఇట్లనెను, బోధకుడా, నీవు ఎరుగువా? మేము ఎరుగని సంగతి ఏమి చెబుతున్నాము, చూసినది సాక్ష్యం ఇస్తున్నాము, మా సాక్ష్యము మీరు అంగీకరింపని నీతో నిశ్చయముగా చెబుతున్నాను. భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్మదగినప్పుడు పరలోక సంబంధములైన మీతో చెప్తున్న ఎడల ఎలాగో నమ్ముదరు? మరియు పరలోకము నుండి వచ్చి దిగిన వాడవే కనుక నీవు పరలోకమునకు ఎక్కిపోవునే వాడవు లేడు. అరణ్యములో మోషే సర్పములు ఎలాగో ఎత్తెనో అలాగే విశ్వాసించిన వాడు ప్రతివాడు నశింపక ఆయన ద్వారాగా నిత్య జీవమును పొందినట్లు మనుషుల కుమారుడు ఎత్తబడలేడు. ప్రియమిడ్డలారా, మోషే సర్పములు ఎలాగ ఎత్తాడు అలాగే విశ్వాసంతంగా మరి ప్రతివాడు నశింపక ఆయన ద్వారాగా నిత్య జీవము పొందట్లు కుమారులకు ఎత్తబడలేము. దేవుడు ఈ లోకానికి ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు? దేవుడు ఈ లోకానికి ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వారి యందు విశ్వాసమును ప్రతివాడు, అంటే విశ్వాసం ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించి లోకములు తన కుమారు ద్వారాగా రక్షణ పొందేది గాని లోకములు తీర్పు తీర్చుటకు దేవుడాయను. రక్షణ తీర్చడానికి, తీర్పు తీర్చడానికి ఈ లోకములో నుండి రక్షణ లోకములో దేవుడు ఉన్నాడు. లోకములు పంపలేదు. ఆయన విశ్వాసం ఉంచిన వారికి. దేవుడి మీద విశ్వాసిస్తున్నావా? విశ్వాసిస్తే ఆయన రక్షణ ఇస్తాడు. విశ్వాసించిన వారికి తీర్పు తీర్చబడును. విశ్వాసించిన వారికి దేవునికి అద్వితీయ కుమారులు అవుతారట, తీర్చబడును. కనుక ఇది వారికి మునుపే తీర్పు తీర్చబడును. ఆ తీర్పు ఇదే: వెలుగు లోకములకు వచ్చెను, కానీ తన క్రియలకు చెడ్డనైనందున మనుషులకు వెలుగులు ప్రేమింపక చీకటిని ప్రేమించితిరి. వెలుగు సంబంధులుగా వెలుగును ప్రేమిస్తున్నా. ఎక్కువగా మనుషులు ఏం చేస్తారంటే చీకటి ప్రేమిస్తారు. చీకటి ఏం చేస్తుంది? పాప లోత జీవితాన్ని. ఆ చీకటిని ప్రేమిస్తున్నారు. అలా ఏం చేస్తారంటే దురాశములు చేస్తున్నారు. ప్రతివాడు వెలుగును దూషిస్తున్నారట. తన క్రియలు దుష్ట క్రియలు కనబడుతున్నాయి. వెలుగు సంబంధులంగా దూషిస్తున్నారు. వెలుగులో కష్టపడమన్నాడు, చీకటిలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోమన్నాడు. ఈ బైబిల్లో ఉంది. మనం వెలుగు సంబంధములుగా దాని దేవునికి మనం ఉండాలి. మన చీకటి ప్రేమిస్తున్నాం. అలా చీకటి ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడంటే నీకు దుష్టత్వమునకు చేస్తాడు. ఈ వాక్యం రాయబడింది. ప్రియమైన సోదరి సోదరులారా, వెలుగు నొద్దకు రాడు. సత్యవంతుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడవున్నది. ప్రత్యక్షపరచబడినట్లు వెలుగు నొద్దకు వచ్చెను. వెలుగు నొద్దకు, వెలుగు నొద్దకు వచ్చెను. అటు తర్వాత
యేసు తన శిష్యులతో కూడి
ఇవతలకు దేశములు వచ్చి అక్కడ వారితో కాలము గడుపుచు బాప్తిస్మిచ్చి ఉండెను. సలీము దగ్గర ఉన్నాడట. అయను అను స్థలమునకు అక్కడ నీళ్లు విస్తారమై ఉన్నాయట. అయను అక్కడ ఉన్న కదా తర్వాత అక్కడ బాప్తిస్ము పొందారట. యోహాను ఇంకా చెరసాలను వేయబడి ఉండలేదు. శుద్ధీకరణకు సారముగా గూర్చి యోహాను శిష్యులు అక్కడ యూదులు విచారించి పుట్టెను. యోహాను అతకు వచ్చి అక్కడ, బోధకుడా, ఎవడు యథార్థములు అతను నీళ్ళకు అవతలకు ఉండెను, ఈ ఎవరిని సాక్ష్యం ఇచ్చుతను? ఇదిగో ఈయన బాప్తిస్మిస్తున్నాడు. అందుకు ఆయన అతకు వచ్చినాడు. అతనితో చెప్పి అందుకు యోహాను ఇట్లను, తమ పరలోకమునకు అనుగ్రహించదే గాని ఎవడనకు ఏమీ పొందనేరడు. ఏంటండి, బాప్తిస్ము తీసుకోవాలంట పరలోక సంబంధములుగా అనుగ్రహించబడితేనే కానీ. అంటే నువ్వు రక్షణ పొందితే కానీ బాప్తిస్ము తీసుకుంటేనే పరలోకంగా పొందుతావు. నేడు క్రీస్తు ఆయన కంటే ముందుగా పంపబడిన ఆయన చెప్పినట్లు మీరే సాక్షులు. ఆయన కంటే మనం చెప్పినట్లు సాక్షులు మనమే. సాక్షులు దేనికంటే రక్షించబడ్డాము సాక్షులు, బాప్తిస్ము తీసుకున్నాము, రక్షణ పొందాము, దేవుని కుమారులుగా బిడ్డలుగా ఉన్నాము, ఉండాలి. అలాగా పెళ్లి కుమారులకు పెళ్లి కుమార్తెలకు సర్వమునికి వినబడదును, స్నేహితులకు పెళ్లి కుమారులకు సర్వం మిక్కిలికి ఉండును. పైనుండి వచ్చినవాడు అందరికంటే పైవాడే. ఏంటంటే పైనుండి వచ్చినవాడే అందరికంటే పైవాడే యేసుక్రీస్తు. భూమి మీద వచ్చిన వాడికి భూ సంబంధులమైన సంగతులను మాటలను, అంటే భూ సంబంధాలు మాట్లాడటానికి భూ సంబంధాలు ఉన్న ఇక్కడ పరలోకున్న తండ్రి వచ్చాడు. పరలోకున్న తండ్రి వచ్చిన వారందరికీ పైవాడే కానీ తాను కన్న వాటి గూర్చి విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఆయన సాక్ష్యమును ఎవడు అంగీకరింపడు. సాక్ష్యం ఇచ్చి కావాలి. నువ్వు దేనికి బాప్తిస్మం పొందుకున్నావు? దేవుడు అనుగ్రహించావా? దేవుని లోబడి ఉన్నావా? సాక్ష్యం. సాక్ష్యం ఏం చేస్తుందంటే సాక్ష్యం అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడు తెలుసుకోవాలి. దేవుడు సత్యవంతుడు, ఆయన మాటకు ముద్ర ఇస్తున్నాడు. ఏలనగా దేవుడు తాను పంపిన వారికి కొలత లేకుండా ఆత్మే. ఆత్మకు కొలత ఉందండి? లేదు. అనుగ్రహించేవాడు కనుక దేవుని మాటలే కానీ పలకాలి. దేవుడి మాటలు పలకాలి. మూఢత్వం పలుకుల మాట కాదు, సిడికిరి ప్రేమల పలక కాదు. అలాగా పలికితే తండ్రి కుమారుడు ప్రేమించుతున్నాడు కనుక ఆయన చేత సమస్తాన్ని అప్పగించి ఉన్నాడు. కుమారులకు విశ్వాసించిన వాడే నిత్య జీవం గలవాడు కుమారులకు వివేకతిగా కానివాడు జీవమును చూడును, కానీ దేవుని ఉగ్రత వాటికి నిలిచి ఉన్నది. ఏంటంటే జీవము చూడాలి. జీవము గల దేవుడు జీవము ఉందని మనం చూడాలి. అప్పుడే మనం వెలిగించబడతాం కదా. మరి ఇక్కడ ఆ భక్తుడు యూదుల అధికారికి నికోది పరిసయ్యుడు ఒకడు ఆ రాత్రిని తెచ్చి ఇలాగ దేవునికి స్తుతించి వెంబడించి, బోధకుడా, దేవుని యొద్ద వచ్చిన వాడు నువ్వే కాదా, దేవుడు తోడే ఉన్నాడు అని మన అనుగ్రహించాలి ప్రభా. బిడ్డలారా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచండి. విశ్వాసంగా ప్రభా దేశ విదేశాల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, నికోదేము పరిసయ్యుడు ఒకడున్నాడు ప్రభా. అతనికి ఈ మాటలు నేర్పించినందుకు లోకములో ఎంతో ప్రేమించాను ప్రభా. నాయన, వాడు ప్రభా పరలోకము దిగివచ్చును కానీ, అనగా పరలోకమునకు మనుషులు తప్ప లోకాన్ని ఎక్కుపోరు అన్న తండ్రి. నాయన, వందనాలయ్యా. మేలు చేయని ప్రభా, సాక్షి వాడుకోండి, అనుగ్రహించండి. కుటుంబం కొరకు, ఆర్థిక సహాయం కొరకు, బిడ్డల కొరకు, ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా రక్షక దైవకుమారుడా, నీ విశ్వాసంతో ప్రేమతో నడిపించి వాక్యానుసారంగా నడిపించే విధానం బట్టి సాయం దయచేయండి. ఆశ్రయించి నడుతున్నాను తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం ప్రభా సాధ్యమంత వరకు సాయం దయచేయండి. నాయన, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డల ప్రభా ఈ లోకంలో ఎంతమందో ఉన్నారు తండ్రి. నాయన, సాక్షాత్తుగా నిలిపించినట్లుగా, నిత్య జీవంతో నిలిచినట్లుగా, లోకములోనికి ప్రభా అత్యత కుమారుడిగా పుట్టిన వారందరికీ విశ్వసించిన ప్రతి వారికి నిత్య జీవం వెలిగిస్తా అన్నా తండ్రి. అలాగే ప్రభా, ప్రతి ఒక్కరికి నిత్య జీవం వెలిగినట్లుగా నేను అనుగ్రహించే రక్షణ దయచేయండి. ఏ బిడ్డ రక్షణ లేదు, ఏ బిడ్డకి అనుగ్రహం లేదు ప్రభా. మార్పు సమాధానంగా అనుగ్రహించి ప్రతి ఒక్కరి తీర్పు తీర్చడానికి ప్రభా సహాయం దయచేయండి, ఆశ్రయించండి. మేలు చేయమని, ఆయా సాక్ష్యం నిలబెట్టుకోమని, ఆశ్రయించమని యేసయ్య పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.